గాజుల రామారం విలేజ్ జంక్షన్ నుంచి ఉషా ముళ్ళపూడి యూటర్న్ అనేది సుమారు ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది. అయితే ఈ టూ త్రీ హండ్రెడ్ మీటర్స్లో ఆ ఉషా ముళ్ళపూడి దగ్గర ఒక యూటర్న్ ఉంటుంది. తర్వాత మొత్తం ఫోర్ రోడ్ జంక్షన్, చిన్న చిన్న రోడ్సే కానీ ఫోర్ రోడ్ జంక్షన్ లాగా ఉంటుంది. ఇది ఇప్పటివరకు అసలు ఎప్పుడూ పోలీస్ ట్రాఫిక్ పోలీస్ ప్రజెన్స్ ఉండాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. రీసెంట్గా ఈ ఎంక్రోచ్మెంట్స్ మొత్తం టువర్డ్స్ అది జగద్గుట్ట పోయే రోడ్లో ఉండే ఉషముల్లపూడి హాస్పిటల్ కానుకొని ఉండే రోడ్లో ఉండే ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా జస్ట్ వన్ వీక్ బ్యాక్ కంప్లీట్గా తీయించడం జరిగింది. తర్వాత దాని ఆపోజిట్ రోడ్లో తీయించడం జరిగింది. ఫోర్ రోడ్స్కి మొత్తం ఎంక్రోచ్మెంట్స్ అన్నీ తీయించడం జరిగింది. అయినా కూడా అవి ఈవినింగ్ టైంలో కొంచెం హెవీగా ట్రాఫిక్ ఉండడం వల్ల అప్పుడప్పుడు జామ్ అవుతుంది. మనకు ఈవినింగ్ స్పెసిఫిక్గా ఒక కానిస్టేబుల్ని ఆ పాయింట్ మీద మనం పెట్టడం కూడా జరుగుతుంది. ఈ జంక్షన్ డెవలప్మెంట్ గురించి ఆల్రెడీ సిక్స్ మంత్స్ బ్యాకే మనం కన్సర్న్డ్ జిహెచ్ఎంసీ అథారిటీస్కి లెటర్స్ ఇవ్వడం జరిగింది. చాలా వరకు వాళ్ళు ఆ జంక్షన్ హోల్డింగ్ పాయింట్స్ ఎక్కువ ఉండాలన్న ఉద్దేశంతో ఎంక్రోచ్మెంట్స్ అన్నీ తీయించేయడం జరిగింది. తర్వాత మీకు అందరికీ తెలుసు, బాలాజీ లేఅవుట్ పెద్ద కమాన్ ఉండే, ఆ కమాన్ కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేసి కమాన్ తీయించడం జరిగింది. ఇప్పుడు ఆ రోడ్స్ చాలా వరకు వైడ్ అయినాయి. ఈ జంక్షన్ డెవలప్మెంట్ ప్లాన్ ఆల్రెడీ ఉంది. తర్వాత అందులో ఎలక్ట్రికల్ పోల్స్ షిఫ్టింగ్ గురించి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి జిహెచ్ఎంసీ వాళ్ళు లెటర్ పెట్టడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అండ్ జిహెచ్ఎంసీ వీళ్ళిద్దరు కోఆర్డినేట్ చేసి ఆ ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ పోల్స్ షిఫ్ట్ చేస్తే ఈ సిగ్నల్స్ కన్సర్న్డ్ టెక్నికల్ టీం వచ్చి వాళ్ళు సిగ్నల్స్ ఎస్టాబ్లిష్ చేస్తారు. దానికి సిగ్నల్స్ కన్సర్న్ టీం విజిట్ చేయడం జరిగింది, జిహెచ్ఎంసీ టీం విజిట్ చేయడం జరిగింది, ఎలక్ట్రిసిటీ సంబంధించిన డిఈలు విజిట్ చేయడం జరిగింది, టౌన్ ప్లానింగ్ వాళ్ళు విజిట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కోఆర్డినేషన్తో అది ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది.
సార్, ఇప్పుడు జాతర మొదలయ్యే అవకాశం ఉంది కదా సార్, ఇంకా చాలా క్రౌడ్, పబ్లిక్, ట్రాఫిక్, దానిపైన మన తాత్కాలిక పరిష్కారం చేయగలుగుతారా?
జంక్షన్ అవును, దానికి సంబంధించి జాతర పద్దెనిమిది తారీఖు నుంచి ఉంది, పద్దెనిమిది తారీఖు నుంచి ఉంది కాబట్టి దానికి బందోబస్తు ప్రొవైడ్ చేస్తాము. అక్కడ పోలీస్ లైన్ ఆర్డర్, తర్వాత ట్రాఫిక్ నుంచి
పర్టికులర్ సాయంత్రం పూట మాత్రమే చాలా ట్రాఫిక్ హెవీగా ఉంటుంది సార్. చాలా పబ్లిక్ చాలా ఇబ్బంది పడి చెప్పి చాలా వర్షం గట్టిగా ఉంది పైన, దానిపైన మీరు ఏమైనా?
ఎవ్రీ ఎవ్రీడే సాయంత్రం కానిస్టేబుల్ డిప్యూట్ చేయడం జరుగుతుంది ఆ పాయింట్ మీదకి. కాబట్టి దానిలో దాన్ని రెగ్యులేట్ చేస్తాము. ఇంకొక ప్లాన్ కూడా ఉంది. అసలు ఆ ఉషా ముళ్ళపూడి దగ్గర ఆ యూటర్న్ క్లోజ్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి నేను ఆలోచించి మా ఏసీపీ గారు నేను విజిట్ చేసి అది చూశాము. అక్కడ ఆల్రెడీ బ్యారికేడ్స్ కూడా మొన్ననే తీసుకొని పోయి అక్కడ డంప్ చేసినాము. ఒకసారి ఈరోజు ఈవినింగ్ ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో యూటర్న్ క్లోజ్ చేసి చూస్తాం.